ప్రేమ ఎంత దూరమైనా తీసుకెళ్తుంది అంటారు. ఇష్టపడిన వ్యక్తిని దక్కించుకునేందుకు ఎంతటి సాహసాన్నైనా చేస్తుందంటారు. అయితే పిచ్చి వ్యామోహం, ప్రేమ మాటున కొందరు నేరాలకు పాల్పడుతూ ఉంటారు. చివరికి కటకటాల పాలు కూడా అవుతూ ఉంటారు. హైదరాబాద్లో ఓ యువతి ఇలానే పోలీసులకు చిక్కింది. ఓ యాంకర్పై మనసు పారేసుకున్న ఆమె అతడిని కిడ్నాప్ చేయించి పెళ్లి చేసుకోవాలని బలవంతం పెట్టింది. చివరకు కటకటాల పాలైంది. హైదరాబాద్లోని ఓ టీవీ ఛానల్లో ప్రణవ్ అనే వ్యక్తి యాంకర్గా పనిచేస్తూ ఉన్నాడు. ఆయన పెళ్లి చేసుకునేందుకు ఓ వివాహ పరిచయ వేదికను ఆశ్రయించినట్లు తెలుస్తోంది. అక్కడ ఆయన ఫోటోలను గమనించిన ఓ యువతి మనసు పారేసుకుంది. ప్రణవ్కు అప్రోచ్ అయితే ఆయన తిరస్కరించినట్లు సమాచారం. దీంతో ప్రణవ్ను కిడ్నాప్ చేయాలని సదరు యువతి భావించింది. ఫిబ్రవరి పది అర్ధరాత్రి సమయంలో ఐదుగురు వ్యక్తులు కిడ్నాప్ చేసి ఒక గదిలో బంధించారు. అప్పుడే సదరు యువతి ఎంటర్ అయింది. తనను పెళ్లి చేసుకుంటావా లేదా అని డిమాండ్ చేసింది. ఆ తరువాత రోజు ప్రణవ్ ఎలాగో అలాగా తప్పించుకున్నాడు. ఉప్పల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా చేశాడు. కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించిన పోలీసులకు ఆ యువతి చిక్కింది. పోలీసుల వివరాల ప్రకారం ఆమె డిజిటల్ మార్కెటింగ్ బిజినెస్లో పనిచేస్తుంది. అయితే ఇక్కడే ఒక ట్విస్ట్ ఉంది. మ్యాట్రిమోనీ సైట్లో ప్రణవ్ ఫోటోతో చైతన్యరెడ్డి అనే యువకుడు ఆమెతో చాటింగ్ చేసినట్లు పోలీసులు గుర్తించారు. దీంతో సదరు యువతి ప్రణవ్ అని భావించింది. పెళ్లికి తిరస్కరించడంతో కిడ్నాప్కు పాల్పడినట్లు పోలీసులు గుర్తించారు. సదరు యువతితో పాటు కిడ్నాప్కు పాల్పడిన ఐదుగురు చైతన్యరెడ్డిలను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ప్రస్తుతం ఈ న్యూస్ నెట్టింటా వైరల్గా మారిపోయింది.